అధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ సుపరిచితమే. నేను గోకవరం నుంచి మాట్లాడుతున్నాను. ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజు నాకు చాలా సంతృప్తికరమే కాకుండా గర్వపడే రోజు ఈ రోజు. ఎందుకనంటే మా ఇనకోటి బాపన దొర గారు, మా మండలాధ్యక్షుడు, బీజేపీ మండలాధ్యక్షుడు గారు పొద్దున ఒక విషయాన్ని నాతో చర్చించారు. అదేంటంటే పెద్ద పెద్ద కాలేజీల్లో సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకునే పిల్లల కన్నా కూడా గోకవరం ఉండే జూనియర్ కాలేజీలో ఇద్దరు పిల్లలు అత్యంత ప్రతిభాకరంగా మార్కులు తెచ్చుకున్నారు సార్. అది అది అని చెప్పి అందులో ప్రత్యేకించి ఒక అమ్మాయి అయితే తన కుటుంబ పరిస్థితుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని అధిగమించి మానసిక బలంతో అవుట్ ఆఫ్ నాలుగు వందల డెబ్బై కదమ్మా నాలుగు వందల యాభై ఐదు మార్కులు తెచ్చుకున్న ఎంపీసీ ఫస్ట్ ఇయర్ లో ఆ అమ్మాయి యొక్క కుటుంబ పరిస్థితులు, ఆ అమ్మాయి యొక్క మానసిక ధైర్యం, ఆ స్థిరత్వాన్ని నాకు విషయం చెప్పారు చెప్పారు. అలాగే ఇంకొక అబ్బాయి అవుట్ ఆఫ్ థౌజండ్ కి nine hundred and seventy nine తెచ్చుకున్నాడు, వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నాడు. నీ పేరేంటమ్మా?
సూర్య సూర్యచక్రం.
సూర్య Surya Chakra, M P C first year. So ఈ అమ్మాయి జూనియర్ కాలేజ్, మా గోపాల్ జూనియర్ కాలేజీ కాలేజీలో నాలుగు వందల డెబ్బై కానీ నాలుగు వందల యాభై ఐదు మార్కులు తెచ్చుకుంది. అలాగే తను కె విజయ్ కుమార్, ఈ అబ్బాయి థౌజండ్ కి నైన్ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నాడు, బైపీసీలో తెచ్చుకున్నాడు.
కే విజయ్
అది ఆహ్వానించారు. అలాగే లెక్చరర్ శ్రీనివాస్ గారు కానీ ఇంకా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు నాకు తెలియదు, తను కూడా వాళ్ళు శ్రీనివాస్ గారు సుధాకర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే వారు ఆహ్వానించారు. నేను వాళ్ళ క్లాస్కి వచ్చి అందరినీ సమావేశపరిచి ఇక్కడ ఇద్దరికి కూడా చెరు సాలువ కప్పి, ఇద్దరికి కూడా ప్రిన్సిపల్ గారి చేతి మీదుగా సాలువ కప్పించి ఇద్దరికి కూడా అమ్మాయికి ఒక పదివేల రూపాయలు, అలాగే అబ్బాయికి కూడా ఒక పదివేల రూపాయలు పురస్కారం. భారతదేశపు రాజకీయ వ్యవస్థ మీద.